మూవీ నెక్స్ట్ లెవెల్ ఉందండి దానికి అసలు డౌట్ లేదు మూవీ ఇచ్చి పడేశారు అసలు థాన్ అంటే ఏంటో స్క్రీన్ మీద లిటరల్లీ మాకు చూపించారు ఇట్స్ వెరీ అన్బిలీవబుల్ లిటర్లీ అసలు బోయపాటి గారికి అసలు ఆ థాట్స్ ఎలా వచ్చినాయి అసలు ఆ డైలాగ్ డెలివరీ కానీ ఆయన తీసిన డైరెక్షన్ వే కానీ ఇట్ వాజ్ టాప్ నాచ్ అసలు ఇంకొక మాట చెప్పాల్సిన అవసరం లేదు ఇట్ వాజ్ అమేజింగ్ యా సో అసలు ఆయనకే కాదు హోల్ క్రూ కి క్రెడిట్స్ బికాస్ ఆయన ఇచ్చిన డెలివరీ కానీ ఎవ్రీథింగ్ సో అమేజింగ్ జాజికయ సాంగ్ అందరికి తెలిసిన హైప్ ఇప్పుడు ప్రతి మూవీలో మనకి ఒకటి చూస్తే ఇది ఈ మూవీ ఇది అని ఆ థాట్ వస్తే చూసారా అంత హైప్ ఇచ్చారు ఇట్ వాస్ వెరీ నైస్ జాజ్కాయ సాంగ్ కానీ బాల బాలకృష్ణ గారిని చూపించిన విధానం కానీ ఇట్ వాస్ వెరీ నైస్ ఇట్ వాజ్ నైస్ అండి అసలు ప్రతి సీన్ అసలు చాలా అన్బిలీవబుల్ గా ఉన్నాయి ఇలా కూడా తీయొచ్చా అసలు ఇంత బాగా చూపించొచ్చా అన్నట్టు చూపించారు క్యారెక్టర్ ఉంది మొత్తం అఖండ ఉంది అంటున్నారు మరి ఇక్కడ మనకి రెండు స్టోరీస్ డిఫరెంట్ మనకి ఈ మూవీ ఇంకా ఇంటెన్స్ గా చూపించారు బాలకృష్ణ డిఫరెంట్ వేస్ లో చూపించారు బేసికల్ చాలా వరకు శివుడి లాగా చూపించేసరికి మనకి బాఖండాన్ని ఎక్కువ చూపించాల్సి వచ్చింది బట్ దట్ వాస్ రియలీ గుడ్ పార్ట్ మూవీ ఆది అప్ట్టి ఉన్నది కాసేపు అయినా ఆయన స్క్రీన్ టైం కొంచెం తక్కువ ఉన్నా కానీ బట్ రిహీ అది అయితే ఇంకా గూస్ మూమెంట్ అండి అసలు ఆ మూమెంట్ కి ఇంకా మనం చెప్పక్కర్లేదు లిటరలీ మనం థియేటర్ లో ఉన్నావా ఇంకెక్కడైనా ఉన్నామా అన్నట్టు చూపించారు అసలు నిజంగా బోయపాటి గారికి చాలా చాలా ఫ్లో వెళ్ళిపోయిందా ఫ్లో కాదు కానీ ఇట్ వాస్ డెఫినెట్లీ కైండ్ ఆఫ్ థ్రిల్లర్ అండ్ వెరీ ఇంటెన్స్ థ్రిల్ థ్రిల్లర్ అని కూడా చెప్పచ్చు బికాస్ నెక్స్ట్ ఏం జరుగుతుంది హౌ హౌ ఇస్ గోయింగ్ టు బి యా బిర్స్ ఎక్సైటింగ్ అవును సనాతన ధర్మం గురించి ఆయన చూపించడం ఇస్ వన్ ఆఫ్ ద బెస్ట్ పార్ట్స్ ఆఫ్ ద మూవీ ఆయన సనాతన ధర్మం గురించి ఇచ్చిన ప్రతి డైలాగ్ కూడా చాలా బాగుంది అసలు ఆయన అంత బాగా రాసినందుకు వీ హ్యావ్ టు గివ్ హిమ్ క్రెడిట్స్ ఇంటర్వెల్ సీన్ అసలు ఇంకా అసలు ఆ ఇంటర్వెల్ సీన్కి మేము అసలు కూర్చోలేకపోయాము వీ వీఆర్ లిటరలీ డాన్సింగ్ ఇంటర్వెల్ సీన్కి అసలు ఆయన చూపించిన ఫైట్స్ కానీ అసలు ఎవ్రీ పార్ట్ ఆఫ్ ద ఫైట్ ఇస్ అమేజింగ్ చాలా బాగా చూపించారు ఇంటర్వెల్స్ మొదలైంది అని ఇంటర్వెల్ లో పడదంట కదా అది ఎలా ఉంది అవును ఎందుకంటే వి సో ఎక్సైటెడ్ ఇంకా నెక్స్ట్ హాఫ్ ఎలా ఉండబోతుంది అనేసి బికాజ్ ఇప్పుడు దాకా చూసింది మేము చాలా ఎక్కువ అనుకున్నాము బట్ నెక్స్ట్ పార్ట్ లో ఇంకా రాబోతుంది అంటే లైక్ నెక్స్ట్ హాఫ్ లో ఇట్ వాస్ సో డామ్ గుడ్ విచ్ వాస్ సో క్లైమాక్స్ లెక్క ఉంది అంటున్నారు కొందరు మరి ఏమ ఉంటది మూవీ ప్రతి పార్ట్ క్లైమాక్స్ లానే ఉందండి ప్రతి పార్ట్ ఆయన చూపించిన ఇంటర్వెల్ సీన్ కానీ క్లైమాక్స్ సీన్ కానీ మధ్యలో వచ్చిన ప్రతి బిట్స్ అన్ని క్లైమాక్స్ లా ఉన్నాయి చాలా బాగుంది ప్రతి ఒక్కరు తప్పకుండా చూడాల్సిన సినిమా ఇది చూడండి రిగ్రెట్ ఇట్ ఓకే అండి బ్రో గొంతులు పోయినాయి గొంతు గొంతు పోయి వస్తున్నాయి ఇప్పుడే ఛానల్ టీవీ థ్యాంక్ యూ బ్రో బాయ్

ఊహించలేదు ఎవరు కూడా అంత ఎక్సలెంట్ గా చేశాడు బాలయ్య కెరీర్ లో ఇండియన్ సినీ కెరీర్ లో బిగ్గెస్ట్ బోయ్పై ఎలివేషన్స్ బాలకృష్ణ తాలూక యాక్షన్ ఇంకా వేరే లెవెల్ ఇండియాలో ఫైవ్ హండ్రెడ్ స్టూడెంట్స్ వస్తుంది సినిమా చాలా బాగుంది బ్రో బ్లాక్ బస్టర్ అవుతుంది ఖచ్చితంగా పిక్చరు బాలయ్య బాబు ఎలివేషన్స్ బాయ బోయ బాలయ్య బాబు ఎలివేషన్స్ సూపరు కామన్ బ్యాక్గ్రౌండ్ ఎక్సలెంట్ పిక్చరు ఏంటంటే జస్ట్ ఎక్కడ ఎక్కడా కూడా బోర్ లేదు ఏంటంటే వాటర్ సీన్స్ అయోవారు ఎపిసోడ్స్ సినిమా అయితే చాలా బాగుందన్న ఫస్ట్ హాఫ్ నుంచి సిబ్రదా దాకా గూప్ గూస్ బంప్స్ ఉంది సెకండ్ హాఫ్ ఇంటర్వెల్ ముందే ఇస్తే మాత్రం హైలైట్ ఆఫ్టర్ ఎయిటీన్ మినిట్స్ ఫైటింగ్ ఉంది చాలా మాస్ జాతర బోయపాటు అంటే బాలకృష్ణ బోయపాటి కాంబినేషన్ అయితే మళ్ళీ అక్కడ సూపర్ నిజంగా చాలా బాగా వాళ్ళిద్దరికే సూట్నైనా పర్ఫెక్ట్ గా చూపించారు ఈ సినిమాలో ఫైట్స్ కానీ విధంగా డాన్స్ బాలకృష్ణ డాన్స్ ఎలా ఉంది డాన్స్ ఏం లేదన్నా కానీ ఆ సాంగ్ మాత్రం బాగా ఆ సాంగ్ ఎక్కడ ఎలా సెట్ చేయాలో అలా సెట్ చేశారు సినిమా మాత్రం సనాతన ధర్మం గురించి మాకు చాలా బాగా చెప్పాడు ఇది ఒక్కడ బాగుంది సినిమా డైలాగ్ ఇంకా చెప్పేది బాలయ్య అంతే ఫైట్స్ కానీ ఫైట్ సూపర్ బాగుంది ఉంది సూపర్ హైలైట్ చేసిండు బాలకృష్ణ బాలకృష్ణ కొన్ని డామినేషన్ చూపించాడు శ్రీకాంత్ ప్రీవియస్ ఆఖండ వన్లో శ్రీకాంత్ ఎలా చేశాడు సేమ్ పిన్ సెట్ గారు అలానే చేశాడు ఆల్మోస్ట్ బాగుంది సినిమా అయితే బాగుంది చూడొచ్చు ఫ్యామిలీ పరంగా అంత బాగుంది ఫస్ట్ హాఫ్ బ్యానర్ ఎలా అనిపించింది ఫస్ట్ హాఫ్ ఫస్ట్ హాఫ్ ఇంటర్వెల్ బ్యాన్ ఎలా అనిపించింది ఇంటర్వెల్ బ్యాన్ సూపర్ అసలు మైండ్ పోయింది ఖచ్చితంగా కుర్చీలో ఎవడు ఆ ఫైటింగ్ అదేవిధంగా దిష్టి సీజన్ సీన్ ఎలా అనిపించింది మీకు ఓకే ఇంటర్వెల్ అయితే మాత్రం నిజం చెప్తున్నా ఇంటర్వ్యూల్కుండా బ్యాక్గ్రౌండ్ మీ చూస్తారే మనం ఎంతైతే ఊగిపోయామో అంతకు పదింతో ఉంది సినిమా ఇది అసలు సెకండ్ హాఫ్ లో క్లైమాక్స్లో అయితే అమ్మో శివ తాండవమే శివుడు వస్తాడు ఉగ్రరూపం దాల్స్తాడు వాళ్ళేలా కాదు మనలో మనలోకి వస్తాడు ఉగ్రరూపం మనలోకి వచ్చి తాండవం వాడిస్తాడు అంతే అస్సలు అమ్మో ఇంటర్వెల్ అన్న గారు చెప్పారు కదా బ్రో మీరు ఇంటర్వెల్ క్లైమాక్స్లా ఉంటుంది ఓన్లీ ఒక ఇంటర్వెల్ చాలు ఈ సినిమాకు అనేసి ఇంటర్వెల్ నేను చూశాను బ్రో మొత్తం థియేటర్ మొత్తం ఊగిపోయింది అస్సలు ఎవరు కూడా కుర్చులో కూర్చోలే ప్రతి ఒక్కరు బాలయ్య బాబు కాకపోయినా ప్రతి ఒక్కరు ఊగిపోయారు అది ఒక జాజికాయ జాజికాయ మా బాలయ్య గుండెకాయ అది అంటే జాజికాయ సాంగ్ చెప్పాల్సిన అవసరం లేదు అది వన్ వీక్ అయిపోయింది కదా మా సినిమా అందుకు సినిమాకు దిశ తీశారు అది అమ్మాయికి కాదు సినిమాకు బాలయ్య బాబు అదే పనిగా మళ్ళీ సూట్ చేపించుకొని దిశ తీశారు అనమాట బాబు గారి ఒక్కొక్క డైలాగ్ అన్న డైలాగ్ బాలయ్య బాబు డైలాగు చెప్తావు బ్రో బాలయ్య బాబు డైలాగు చెప్తావా చూసాంగా అఖండ వీరసింహారెడ్డి డాకు మహారాజ్ తర్వాత భావతికి అంటే బాలయ్య బాబు గారు అన్ని సినిమాలు కలిపితే అఖండ అట్టు ఉంటారా అన్ని సినిమాలు కాదు ఒక్కొక్క సినిమా ఒక రేంజ్ ఈ సినిమా మరో రేంజ్ సో పార్ట్ కి డిఫరెన్స్ అంటే ఏం చెప్తాను పార్ట్ వన్ పార్ట్ కు డిఫరెన్స్ అంటే ఈ సినిమాలో ఆ సినిమాలో బాలయ్య బాబు కనిపించాడు ఈ సినిమాలో శివుడు కనిపించాడు తాండవమే ఎవరైతే టైటిల్ పెట్టారో మన భయపాటి గారు తాండవం అంతే మధ్యలో శివుడి ఎంట్రీ కూడా ఉంటుంది అని చెప్తున్నారు కదా సస్పెన్స్ కదా శివుడి అదే చెప్పారు కదా శివుడి ఎంట్రీ అంటే ఏంటి తాండవమే ఇంకా అసలు తాండవం బాలయ్య రూపంలో కాదు మనకు వస్తుంది మనకు మనకు వచ్చి అస్సలు తాండవం మనమైతే ఇంటర్వెల్ పో మీరు ఒక్కరు కూడా చేరులో కూర్చుంటారుగండి ఇంటర్వెల్ సీన్ లో ఒక్కరైనా బ్రో ఈజీగా ఇది వందల కోట్లు కొడతారు ఈజీగా ఇస్తారు ఫైవ్ అవుట్ ఆఫ్ బ్రో మూవీ మూవీ ఎలా ఉంది సూపర్ బ్లాక్ బస్టర్ అని ప్రతి ఒక్కరు చెప్తారు ఇది వాస్తవం అంటే మిగతా సినిమాలు కూడా అదే చెప్తారు రివ్యూలు అడిగినప్పుడు కానీ అవి అవి అవాస్తవాలు ఇది నేను చెప్పేది వాస్తవాలు బాబు డైలాగ్ వర్షన్ కానీ అదే విధంగా ఫైట్ సీన్స్ కానీ ఎలా అనిపించింది డైలాగ్ వర్షన్ గురించి మీరు అడగాల్సి అందయ్య డైలాగ్ ఎనీ టైమ్ అని బాగానే చెప్తాడు ఇక్కడ ఏంటంటే హిందూ సనాతన ధర్మాన్ని ఖండ కండాంతరాలకు వ్యాపింపజేసే సినిమా అఖండ టూ ఆల్రెడీ అఖండలో మీరు చూశారు తాండవం చూశారు ఇందులో రుద్ర తాండవం చూస్తారు సో ఇదే విధంగా ఇప్పుడు సీన్ ఉంది ఒకటి దిష్టి తీస్తాడు అనమాట ఆ దిష్టి తీసే సీన్ ఇంతవరకు ఎక్కడ ఏ సినిమాలో కూడా లేదు బయట అట్లాంటి అట్లాంటి అంటే ఆ భావోద్వేగాన్ని పండించడం ోయ్ పాటి ఆయన ఘనాపాటి ఆయనకి ఆయనే సాటి ఎవరు లేరు ఆయనకి పేటింగ్ అనిపించింది ఒక్కటే సాంగ్ బయ్య జాజికాయ సాంగ్ అసలు అదృశ్య అనమాట జాజికాయ సాంగ్ అసలు ఒక డ్యాన్స్ కానీ తమను మ్యూజిక్ కానీ కొరియోగ్రఫీ కానీ భాను మాస్టర్ కొరియోగ్రఫీ కానీ సూపర్ అదర్స్ చాలా బాగుంది ఫ్యామిలీతో నిరబర దాన్ని చూడొచ్చు భయ్యా అందులో అసభ్యకరమైన సన్నివేశాలు ఆదిగా ఆది పినిశెట్టి గారి క్యారెక్టర్ ఒక హాఫ్ అన్ అవర్ ఉంటుంది భయ్య మనం సినిమా మూవీ మొత్తం ఉంటుంది అనుకుంటాం యాక్చువల్గా హాఫ్ అన్ అవరే ఉంది హైలైట్ ఉంటుంది హాఫ్ అన్ అవర్ కూడా అసలు గూస్ బంప్స్తో చేసాడని వన్గా మన మన లి చేశారు కదా సో దాంట్లో బాగా సెట్ అయ్యారు దీంట్లో ఈ క్యారెక్టర్ బాగా సెట్ అయ్యాడు ఆ మూవీలో సెట్ అయ్యి ఉండొచ్చు బట్ ఈ క్యారెక్టర్ ఆయన సూపర్ గా సెట్ అయ్యాడు సైలెంట్ ఉంది ఆయన కూడా సో పార్ట్ కి డిఫరెన్స్ అంటే చెప్తారు పార్ట్ వన్ కి సెవెంటీ ఫైవ్ మార్క్స్ వేస్తే ఈ మూవీకి వన్ ఫిఫ్టీ మార్క్స్ వేయచ్చు నిరభ్యంతరంగా ఎక్స్ట్రా అండి అఖండ టూలో స్పెషల్ ఏంటంటే సనాతన ధర్మం గురించి ఈ మూవీ ద్వారా బాలీవుడ్ ప్రేక్షకులు కూడా బాలయ అభిమానులు అవుతారు వన్ సెకండ్ ఈ మూవీ ద్వారా బాలీవుడ్ ప్రేక్షకులు కూడా బాలయ అభిమానులుగా మారిపోతారు ఇట్ ఈస్ ద రియల్ ఓకే ఎంత కలెక్షన్స్ రావచ్చు బ్లాక్ బస్టర్ మూవీ ఇది కలెక్షన్ యాక్చువల్గా చిన్న చిన్న సినిమాలు కూడా ఆపడం జరిగింది బాలయ్య బాబు మీద అభిమానంతో ఎందుకంటే ఇప్పుడు బంతిని ఎంత గట్టిగా కొడితే అంత పైకి లేస్తుంది ఆల్రెడీ వన్ వీక్ లేట్ అయినందుకు దాని ప్రభావం ఏంటో అందరికీ కనబడుతుంది ఇప్పుడు ఆయన ఏం చేయాలనుకుంటే అది ఖచ్చితంగా జరుగుతుంది బ్లాక్ బస్టర్ మూవీ ఇదిస్తారండి నేను త్రీ పాయింట్ సెవెన్ ఫైవ్ వరకు ఇస్తాను ఓకే థ్యాంక్ యూ